కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. గత 6 సంవత్సరాల నుంచి కూడా కుమ్మరులు పడుతున్నటువంటి ఇబ్బందులు, అలాగే వారికి రావాల్సిన రాయితీ లోన్లు విషయాల్లో కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, అలాగే ఆర్థికంగా ముందుకెళ్ళాలని చాలా కష్టపడుతూ, అలాగే మన కుమ్మర కులం ముద్దు బిడ్డలు ఆడపడుచులైనటువంటి ఈరోజు అత్యంత ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి ముందుకొస్తున్నారు. వారిలో ఒకరు కాకాని రెడ్డిశ్రీ, మెడిసిన్ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఇప్పుడు పద్మావతి యూనివర్సిటీ తిరుపతిలో జాయిన్ అయ్యింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే అనంతపురం గుత్తి మండలం నుంచి కస్తూరి స్మృతి, ఈ అమ్మాయి నీట్లో ఉత్తమ ర్యాంకు సంపాదించి నేను చదువులో ఇంకా ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇంకా నలుగురికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నటువంటి ఈ ముద్దు బిడ్డలకి మన కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర కార్యవర్గం అలాగే జిల్లా కార్యవర్గాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరు ఇలాగే ఇంకా మంచి మంచి చదువులు చదివి ఇంకా అత్యున్నతమైన స్థానాల్లోకి వెళ్ళి కూర్చోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి ఎందుకు తీసుకురావాల్సి వస్తుంది అంటే, మనలో ఐక్యత లేదు. ఈ ఐక్యత లేని దానివల్ల అందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో చేస్తున్నారు, ఏదో సంఘాలు పెడుతున్నారు, చేస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు అనేదే ఉంది. కానీ ఎక్కడ కుల సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని తరపున గవర్నమెంట్ వారితో కొట్లాడి కావాల్సిన మనకు రావాల్సిన హక్కులని మనం సాధించుకోవడం లేదు. ఏదో మీటింగ్లు పెడుతున్నాము, వస్తున్నారు, వెళ్తున్నారు, ఏదో పోయినామా వచ్చినామా, ఏదో నాలుగు మాటలు చెప్తారు అనుకుంటున్నారు అంతేగాని, అయితే ఇంకా మీదట కూడా ఇంకా అలాగే ఉంటే కుదరదు. ఎందుకంటే పిల్లలు ఎదుగుతున్నారు, ఫస్ట్ జనరేషన్ అయిపోయింది, మా తాతగారి తరం అయింది, నాన్నగారి తరం అయింది, ఇప్పుడు మనం వస్తున్నాము, మన తర్వాత మన పిల్లలు ఎవరు చెప్పుకోవాలి. ఈ క్రమంలో మనం రాబోయే తరాలకి భవిష్యత్తు మీద గ్యారంటీని కల్పించాలి. ఈ గ్యారంటీని కల్పించడంలో మన కుమ్మర్ల అభివృద్ధి సంక్షేమ సమితి ఎప్పుడూ ముందుంటుంది. దీనికి కావాల్సిన ప్రణాళికలన్నీ కూడా చేస్తున్నాము. అలాగే గవర్నమెంట్ వారికి ప్రతి జిల్లాలోనూ 2 ఎకరాల స్థలాన్ని కేటాయించాలని డిమాండ్లు పెడుతున్నాము. అలాగే మనకు కావాల్సిన ఇప్పుడు కార్పొరేషన్లో జరుగుతున్నాయి కాబట్టి కార్పొరేషన్ల తరఫున లోన్లు ఇప్పించి వారి తరఫున రాయితీలు మన అందరికీ, మన కులంలో కులవృత్తి చేసుకునే వారందరికీ కూడా రాయితీ రూపంలో ఇప్పించాలని చూస్తున్నాము. అయితే గవర్నమెంట్ వారు కూడా సానుకూలంగానే స్పందిస్తున్నారు. మనకు కార్పొరేషన్ చైర్మన్ ని అనౌన్స్ చేసిన తర్వాత ఫండ్ అనేది ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత గవర్నమెంట్ వారితోనూ సత్సంబంధాలు మనకు బాగా ఉండాలి. ఎందుకంటే అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టెర్రకోట సెంటర్లు ఉన్నాయి. ప్రతి జిల్లాలోనూ ఒక్కొక్క సెంటర్ ఓపెన్ చేస్తే, కనీసం అక్కడ ఒక టెర్రకోట సెంటర్ ఓపెన్ చేస్తే దాదాపు 100 కుటుంబాల వరకు బాగుపడతాయి. ఒక జిల్లాకి 100 కుటుంబాలు మన కుమ్మర్లు బాగుపడితే దానికి మించి కావాల్సిన సంతోషం ఇంకొకటి లేదు. కాబట్టి కుమ్మర కుల బంధువులు అందరూ కూడా కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితికి తోడ్పడతారని, అలాగే మన కులాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, చట్టసభల్లో మనం కూడా కూర్చోవాలి, వారి ద్వారా వచ్చేటువంటి సౌకర్యాలని కుమ్మరుల.